పవన్ చదవని పుస్తకం అంతు చిక్కని బాబు కథ. నమస్తే. ఎన్నో పుస్తకాలు చదివిన పవన్ బాబు పుస్తకం చదవలేదా? పుస్తకాలకు ప్రభావితమయ్యా అని చెప్పే పవన్ బాబు పుస్తకం చదవకపోవడం వల్లనే పొలిటికల్ గా ప్రభావితం కాలేదా? పవన్ చదివిన పుస్తకంతో జనసేన ఇబ్బందులు ఎదుర్కొంటుందా? బాబు కథ తెలియక పవన్ భవిష్యత్తుని పనంగా పెడుతున్నారా? Let's watch the story. Pawan Kalyan తాను ఎన్నో పుస్తకాలు చదివా అని చెబుతారు. అందులో నుంచి ఏం నేర్చుకున్నారో కానీ పార్టీని పటిష్టంగా చేసే ఆలోచనలు, కార్యాచరణ నేర్చుకోలేదు అని అంటారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల ముందే పవన్ పార్టీ పెట్టారు. పార్టీ స్థాపించిన తొలి నాళ్లలోనే ఎన్నికలలో పోటీ చేయకుండా తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇచ్చి ఆ పార్టీ విజయానికి పనిచేశారు. బాబుని సీఎం చేయడంలో తనదైన పాత్ర పోషించారు. అసలు ఒక రాజకీయ పార్టీ తాను పోటీ చేయకుండా మరో పార్టీకి మద్దతు ఇవ్వడమే చారిత్రక తప్పుగా రాజకీయ విశ్లేషకులు పేర్కొంటారు. అది కూడా బాబు వంటి రాజకీయ అవకాశవాదం కలిగిన నేతకు మద్దతు ఇవ్వడం పవన్ చేసిన తప్పుగా చెబుతారు. ఆ తర్వాత టీడీపీకి దూరమై గత ఎన్నికల్లో చిన్న చిన్న పార్టీలతో కలిసి పోటీ చేసిన పవన్ రెండు స్థానాల్లోనూ ఓటమి చవిచూశారు. అయినా ఇప్పటికీ పార్టీ నిర్మాణం విషయంలో జనసేన బలహీనంగానే ఉంది. పూర్తి స్థాయి కమిటీలు ఏర్పాటు చేయకపోవడం పార్టీకి అతిపెద్ద మైనస్. మరోవైపు పార్టీ పొత్తుల వ్యవహారం గజిబిజి గందరగోళంగా ఉండటం జన సైనికులను కలవరపాటుకు గురిచేస్తోంది. అటు బీజేపీతో పొత్తు వీడలేక ఇటు టీడీపీతో కలిసి నడుస్తూ పవన్ రాజకీయంగా కన్ఫ్యూజ్ లో ఉన్నారు. దీనిని అవకాశంగా తీసుకుని బాబు తనదైన వ్యూహాలతో పవన్ ను తన ట్రాప్ లోకి తెచ్చుకున్నారు. వాస్తవానికి టీడీపీకి జనసేన పొత్తు అవసరం. బాబు జైల్లో ఉండి టీడీపీ శ్రేణులు తీవ్ర నిరాశలో ఉన్నప్పుడు పవన్ చేసిన పొత్తు ప్రకటన టీడీపీకి బూస్టప్ ఇచ్చింది. ఆ సమయంలో పవన్ మద్దతు లేకుంటే టీడీపీ కథ మరోలా ఉండేది. ఇక టీడీపీ డిఫెన్స్ లో పడినప్పుడు పవన్ తన పార్టీని బలోపేతం చేసుకోకుండా బాబు జపం చేశారు. అయితే కష్టకాలంలో ఆదరించిన పవన్ ని, పవన్ పార్టీని గౌరవించాల్సిన బాధ్యత బాబుది. అయితే తన రాజకీయాల కోసం ఏదైనా చేయగలరు అనే పేరున్న బాబు పవన్ ని పూచిక పుల్లలా చూశారు. వారాహి యాత్రలతో పార్టీ బలం పెరిగింది అని, టీడీపీ బలం తగ్గింది అని, టీడీపీకి ఇప్పుడు తమ అవసరం ఉంది కాబట్టి తాము అడిగిన సీట్లు ఇస్తారని జనసేన నేతలు భావించారు. అయితే బాబు మాత్రం ఇక్కడ తన మార్క్ చూపించారు. పవన్ ని తక్కువ సీట్లకే పరిమితం చేశారు. దీంతో బాబు పొలిటికల్ కథ ఎలా ఉంటుందో, బాబు బుక్ ఏంటో పవన్ ఏ మాత్రం చదవలేదన్న కామెంట్స్ వినిపిస్తున్నాయి. కూటమిలో తమ పార్టీకి వచ్చిన సీట్ల సంఖ్యపై జనసేన మద్దతుదారులు అసంతృప్తితో ఉన్నారు. టీడీపీ జనసేన కూటమి కట్టినప్పుడు పవన్ ప్రకటన చేసినప్పుడు జనసేనకు మంచి ప్రాధాన్యత దక్కుతుంది అనుకున్నారు. కానీ జనసేనకు ఇరవై నాలుగు అసెంబ్లీ, మూడు పార్లమెంటు స్థానాలు మాత్రమే దక్కాయి. అంతేకాదు పవన్ సైతం తాను పోటీ చేస్తున్న స్థానంపై కూడా క్లారిటీ ఇవ్వలేకపోయారు. అంతేకాదు జనసేనకు కేటాయించిన స్థానాల్లోనూ టీడీపీ నేతలే పోటీ చేసే పరిస్థితి కొన్ని చోట్ల కనిపిస్తోంది.
ఉదాహరణకు కొణతాల రామకృష్ణ టీడీపీలో చేరాలని అనుకున్నారు. కానీ సడన్ గా జనసేనలో చేరి సీటు సాధించారు. అంటే అక్కడ టీడీపీ కోటా సీటే అనుకోవచ్చు. సానా సతీష్ అనే పారిశ్రామికవేత్త లోకేష్ కు సన్నిహితుడు. ఆయన అనూహ్యంగా జనసేనలో చేరారు. ఆయనకు కాకినాడ లోక్సభ సీటు ఇస్తారని టాక్ నడుస్తోంది. కొత్తపల్లి సుబ్బారాయుడు సైతం తెలుగుదేశం పార్టీలో చేరుతారని ప్రచారం జరిగింది. ఆయన సైతం జనసేనలో చేరారు. నరసాపురం అసెంబ్లీ స్థానాన్ని ఆయనకు కేటాయిస్తారని తెలుస్తోంది. ఇలా తెలుగుదేశం పార్టీలో చేరాలనుకున్న నాయకులకు చంద్రబాబు జనసేన ద్వారా బెత్ ఖరారు చేస్తున్నారు. రెండు వేల పద్నాలుగులో బీజేపీతో పొత్తు సమయంలో సైతం ఇదే ఫార్ములాను చంద్రబాబు అనుసరించారు. టీడీపీలో చేరాల్సిన కామినేని శ్రీనివాసును బీజేపీలో చేర్పించారు. ఎమ్మెల్యేగా గెలిపించుకున్నారు. మంత్రి పదవి ఇచ్చారు. తన మనుషులను భాగస్వామ్య పార్టీల్లో చేర్చి ఎమ్మెల్యేలుగా చేసుకోవడం బాబుకు వెన్నతో పెట్టిన విద్య. ఇప్పుడు పవన్తో సైతం ఇదే వ్యూహం అమలు చేస్తున్నారు. అసలే జనసేనకు ఇచ్చిందే ఆరో వంతు సీట్లు, అందులో కొన్ని టీడీపీ కోట. దీంతో జన సైనికులు నోరెళ్లబెడుతున్నారు. బాబు వ్యూహం, బాబు దెబ్బ పవన్ కి అర్థం కావడం లేదు. బాబు బుక్ పవన్ చదివితే బావుండేది అన్న సెటైర్స్ వేస్తున్నారు. తమ అభిమాన సినిమా హీరో సీఎం అవుతారనేంత స్థాయిలో హడావిడి చేసే జన సైనికులకు పొత్తులో తేలిన సీట్ల లెక్కతో బిక్కముఖం వేశారు. తెలుగుదేశం జనసేన పొత్తుతో పవన్ కళ్యాణ్ సీఎం అవుతారని కూడా కొందరు నమ్మారు. అయితే బాబు ఎత్తులు తెలిసిన వాళ్లు మాత్రం పవన్ చిత్తవుతారని, పదేళ్లుగా బాబు నైజం పవన్ చదవలేకపోయారని అంటున్నారు. తెలుగుదేశం పార్టీని తామే పైకి లేపుతున్నామని పవన్ కళ్యాణ్ ప్రకటించుకున్నారు. అయితే పీకే లేపే వాళ్లకు ఇంత తక్కువ స్థాయి సీట్లేమిటనేది అర్థం కాని విషయం. అదే బాబు లాజిక్కు మ్యాజిక్. పొత్తులో భాగంగా జనసేనకు కనీసం యాభై నియోజకవర్గాలైనా దక్కాలనేది, దక్కుతాయనేది జన సైనికుల లెక్క. అయితే అందులో సగం సీట్లలో కూడా జనసేన అభ్యర్థులు నిలబడే పరిస్థితి లేదు. పవన్ ను పాలిటిక్స్ లో హీరోగా భావించిన వారే జనసేనకు మద్దతుగా నిలిచారు. అయితే సినిమాల్లో హీరో ఎప్పుడైనా సోలోగా తేల్చుకుంటాడు, కానీ రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ హీరోయిజం చూపించడం లేదు. టీడీపీ జనసేన మల్టీ స్టారర్ సినిమాలో పవన్ హీరో అవుతారనుకున్నా బాబు మాత్రం మెయిన్ క్యారెక్టర్ తానే తీసుకొని పవన్ ని సైడ్ క్యారెక్టర్ కి సెట్ చేశాడు. పవన్ ని కేవలం ఒక ఇన్ఫ్లుయెన్సర్ గా చూశాడు, కానీ పవన్ ని రాజకీయ నేతగా బాబు చూడలేదు. ఈ విషయం పవన్ అర్థం చేసుకోవాల్సి ఉంది. ఎందుకంటే బాబు అనే పాత పుస్తకం పవన్ చదివితే అన్ని అర్థమయ్యేవి. ఎందుకంటే బాబు పుస్తకంలో ప్రతి పేజీ తన రాజకీయానికి తగ్గట్టే ఉంటుంది. తనకు అవసరమైనప్పుడు బీజేపీ వామపక్షాలతో పొత్తు పెట్టుకున్నారు. అయితే ఆ పార్టీలు ఎదగకుండా చేశారనే విశ్లేషణలు ఉన్నాయి. పవన్ ఆ ముఖ్యమైన పేజీ చదివితే తనకు ఇచ్చే ప్రాధాన్యత ఏంటో అర్థమయ్యేది. పక్కనే పెట్టుకుని పైకి ఎదగకుండా చేయడం అనేది బాబు బుక్ లో కీలక పేజీ అని చెబుతారు. బాబు బుక్ ని బాగా చదివిన కేసీఆర్ తాను పార్టీని పటిష్టం చేసుకున్నారు. బుక్కే చెక్ పెట్టారు. పవన్ సైతం ఒకసారి చదివితే జనసేనకు ఈ పరిస్థితి వచ్చేది కాదని విశ్లేషకులు అంటున్నారు. అవసరానికి బీజేపీని వాడుకొని ఆ తర్వాత వదిలేశారు. వామపక్షాలతోనూ అంతే. ఈ పేజీలను పవన్ చదవాల్సిన అవసరం ఉందనేది జన సైనికుల మాట. అంతేకాదు, బాబుకి పాలిటిక్స్ లో మిత్రులు శత్రువులు లేరు. ఏ పార్టీకి వ్యతిరేకంగా టీడీపీ పుట్టిందో అదే కాంగ్రెస్ తో జతకలిశారు. బాబు వాడకం అలా ఉంటుంది అని చెబుతారు.
అవసరానికి వాడుకోవడం, అవసరం తీరాక అడ్డు తప్పించడం అవే బాబు బుక్లో ప్రధాన శీర్షికలు అంటారు. ఇవన్నీ తెలుసుకొని ఆ బుక్ ఇప్పటికైనా చదివితే పవన్ అంత ఈజీగా బాబు ట్రాప్లో పడేవారు కాదనే టాక్ ఉంది. ఎన్నో బుక్స్ చదివానని చెప్పుకునే పవన్ కళ్యాణ్ తన భాగస్వామి బుక్ ఎందుకు మిస్ చేశారనేది విశ్లేషకుల ప్రశ్న. బాబు బుక్ చదవకపోతే ఇబ్బందులు ఏంటో అర్థమవుతాయి. మనతో పాటు ఉండి మనల్ని ఏకాకిని చేసే, మన పక్కనే ఉంటూ మనల్ని అవసరం కోసం వాడుకొని అవసరం తీరాక వదిలేస్తారనే వాస్తవాలు తెలుస్తాయి. అంతేకాక తన సామ్రాజ్యంలో అడ్డు లేకుండా చేసుకోవడానికి బాబు ఎంతవరకైనా వెళ్తారనేది బాబు బుక్లో ప్రధాన థియరీగా చెబుతారు. అందుకే పవన్ తస్మా జాగ్రత్త, అర్జెంటుగా ఈ బుక్ చదువు, నీ వారికి నువ్వు నమ్ముకున్న వారికి భరోసా ఇవ్వు అని పవన్ హితులు సన్నిహితులు చెబుతున్నారు. సొంత పార్టీలో ఉన్నవారికి నమ్ముకున్న వారికి చెక్ పెట్టిన బాబు పవన్ని మాత్రం గొప్పగా ట్రీట్ చేస్తారని ఎలా అనుకుంటారని, బాబు బుక్ చదివితేనే పవన్కి ఇవన్నీ అర్థమవుతాయని అంటున్నారు. అంతేకాదు, బాబు తన నైజం తెలిపే బుక్ ని లోకేష్ కి సైతం అందించారని, లోకేష్ కూడా అదే ఫాలో అవుతున్నారని విశ్లేషకులు పేర్కొంటున్నారు. అంటే భవిష్యత్తులోనూ ఇవే లక్షణాలు ఉన్న వ్యక్తితో ముందుకు వెళ్ళాలి. ఏ చెట్టుకు ఆ కాయలు కాస్తాయన్నట్టు, గేదె చేలు మేస్తే దూడ గట్టును మేస్తుందా అన్నట్టు బాబు వారసత్వాన్ని పుణికిపుచ్చుకున్న లోకేష్ సైతం అదే బుక్ ఫాలో అవుతారు. అందుకే పవన్ ఆ బుక్ ఖచ్చితంగా చదవాల్సిందే. ఎందుకంటే నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఇరవై నాలుగు అంటే పరిస్థితి ఏంటో అర్థం చేసుకోవచ్చు. నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఇరవై నాలుగు అంటే పరిస్థితి ఏంటో అర్థం చేసుకోవచ్చు. మరి అదే జిమ్మిక్కు పవన్ని ఎలా సెట్ చేశాడో తెలియదు, కానీ తాను అనుకున్నది సాధించాడు. అంతేకాదు, పవన్ చేత జనసేనకు బలం లేదని చెప్పించాడు. వాస్తవానికి చంద్రబాబు పొలిటికల్ మేనేజ్మెంట్ స్కిల్స్ గురించి అందరికీ తెలుసు. ఆయన ఏం చేసినా ఆయన మేలు కోసమేనని, దానికోసం వ్యూహాలు రచిస్తూ ఉంటారని చెబుతూ ఉంటారు. ఇప్పుడు పవన్ తో పొత్తులోనూ అదే వ్యూహం అమలు చేశారు. ఎన్నో పుస్తకాలు చదివిన పవన్ బాబు గురించి కాస్త చదివి ఉంటే ఈ పరిస్థితి తెచ్చుకునేవారు కాదనేది విశ్లేషకుల మాట. ఇరవై నాలుగు సీట్లతో సరిపెట్టుకో, అధికారంలోకి వచ్చాక జనసేనకు ప్రాధాన్యత ఇస్తామని బాబు చెప్పినట్లు సమాచారం. అయితే పొత్తు లెక్కల్లోనే బాబు తన మార్క్ చూపించినప్పుడు రేపు ఒకవేళ అధికారం ఇస్తే ఆదరిస్తారని గ్యారంటీ ఏంటి? అందుకే పవన్ ఇప్పటికైనా బాబు బుక్ చదివితే మంచిదని విశ్లేషకులు సూచిస్తున్నారు.